మాకు 400 సీట్లు పక్కా, తెలంగాణలో 10కి పైగా గెలుస్తాం అమిత్ షా. ఈ 10 కాదు, ఇక్కడ ఈ ఒకటి పక్కన ఉన్నది చూడు సున్నా, ఆ గుండు సున్నా ఇచ్చి పంపుర్రి. ఈయన గుండు మీద ఎట్లయితే ఎంటికలు లేవో తెలంగాణలో కూడా గట్లనే BJP పార్టీ ఉండొద్దు, మొత్తం పీకి పరేయాలి. ఊర్లల్లా తెలిసి తెలవని యువకులు, తెలిసి తెలవని యువత వెర్రిగా నినాదాలు ఇస్తుంది. అసలు శివాజీ మహారాజుకు తెలంగాణకి ఏం సంబంధం? శివాజీ మహారాజుకు BJP కి ఏం సంబంధం? శివాజీ మహారాజుకి హిందుత్వానికి ఏం సంబంధం? హిందుత్వ రక్షకుడా శివాజీ మహారాజు కాదు, మరాఠీ సామ్రాజ్యాన్ని రక్షించిన యోధుడు. ఆయనకు మనకేం సంబంధం? ఆయనకు మనకు ఏం సంబంధం లేదు. మనకు సాకలైలమ్మకు సంబంధం, మనకు కొమరం భీముకు సంబంధం. తెలంగాణ పోరాట యోధుల్ని కదా మనం స్మరించుకోవాల్సింది. కాబట్టి ఈ దొంగలు తెలంగాణ అనే నినాదాన్ని మర్చిపోయేలా, తెలంగాణ అస్తిత్వాన్ని యువకులు మర్చిపోయేలా వీళ్ళకి సంబంధించిన నార్తోళ్ళని తీసుకొచ్చి మన మీద రుద్దే పని చేస్తాను. అది పక్కా పసిగట్టండి. 10 సీట్లు కాదు, ఒక్క గుండు సున్నా ఇచ్చి గుండు మీద దాన్ని పంపించేయండి. ముస్లిం రిజర్వేషన్లు మాత్రమే రద్దు చేస్తాం. నిన్ను మరి ఏమనాలి? సన్యాసనల్లా, దద్దమ్మనల్లా, తెలివితక్కువని అనాలా, రెచ్చగొట్టేతనం అనాలా? ముస్లింలకు రిజర్వేషన్లు లేవు, మతపరమైన రిజర్వేషన్లు ముస్లింలకు లేవు. వీళ్ళు అమిత్ షా చెప్తున్నది పచ్చి అబద్ధం. ఒకవేళ ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయని నువ్వు అంటావు కదా, ఎక్కడన్నా చౌరస్తలో కూర్చొని ముస్లిం పెద్దలు నువ్వు మాలాంటి జర్నలిస్టులు వచ్చి కూర్చుందాం, ఏ ప్రకారం ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయో జర చూపి. ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు ఎట్లా రిజర్వేషన్లు ఉన్నాయో ముస్లింలను కూడా బీసీఈ కింద చేర్చి వాళ్ళకు బీసీఈ కింద రిజర్వేషన్లు ఇచ్చిండ్లు. ఉదాహరణకు ముస్లిం రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి ఎక్కడన్నా? ఇప్పుడు ఎస్సీలకు రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి, ఎస్టీలకు రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి, బీసీలు జనరల్ కిందకి వస్తారు, ముస్లింలు కూడా జనరల్ కిందకి వస్తారు. ఉదాహరణకు ఇప్పుడు హైదరాబాద్ ఎంపీ స్థానం ఉన్నది. హైదరాబాద్ ఎంపీ స్థానంలో అసదుద్దీన్ పోటీ చేస్తాడు, మాధవిలత పోటీ చేస్తాంది. మరి అసదుద్దీన్ పోటీ చేసే స్థానంలో హిందువుగా ఉన్న మాధవిలత ఎట్లా పోటీ చేస్తాంది? అది రిజర్వ్డ్ కాదు, ముస్లిం రిజర్వ్డ్ కాదు కాబట్టి, జనరల్ స్థానం కాబట్టి అక్కడ మాధవిలత పోటీ చేస్తుంది. ఇక ముస్లిం రిజర్వేషన్లు ఎక్కడి ఫాల్తు కాలారా, ఫాల్తు మాటలు మాట్లాడతాను అన్ని. మా బీసీ బిడ్డలను రెచ్చగొట్టడానికి, హిందుత్వంలో ఉన్న మా బీసీలను రెచ్చగొట్టడానికి, హిందుత్వంలో ఉన్న మా ఎస్సీలను రెచ్చగొట్టడానికి, హిందుత్వంలో ఉన్న మా ఎస్టీలను రెచ్చగొట్టడానికి ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాం, ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాం అంటే ముస్లింలకే రిజర్వేషన్లు ఉన్నాయి, రాజకీయ రిజర్వేషన్ లేవు ముస్లింలకు, ఉద్యోగ రిజర్వేషన్లు కూడా లేవు. అది బాగా గుర్తు చేసుకోవాలి. ఇక నా వీడియోను ఎడిట్ చేసి కాంగ్రెస్ దుష్ప్రచారం చేశారు. నీ వీడియోను ఎడిట్ చేస్తేనే నీకు దిక్కు లేదు కాపాడుకోవడానికి.
ఇక నువ్వును మోడీ ఇద్దరు కలిసి మన దేశాన్ని రక్షిస్తా అంటాను. ఎడిట్ చేస్తేనే అరెస్ట్ చేసి జైలు వేయలేకపోయినావు నువ్వు, దేశాన్ని ఏం రక్షిస్తారా మీరు? దేశాన్ని ఉత్తర దక్షిణ భారత్గా విడగొట్టేందుకు ఆ పార్టీ కుట్ర చేస్తున్నది. ఆ డిమాండ్ ఎప్పుడో ఉన్నది, నువ్వు కాదు మాకే ఉన్నది. మా ద్రవిడిస్తాన్ మాకు కావాలని మాకు కూడా గుండెల నిండా ఉన్నది. మీలాంటి లంగలతోటి మీలాంటి దొంగలతోటి మేము కలిసి ఉంటే మాకు మత పిచ్చెక్కుతుంది, మాకు కుల పిచ్చెక్కుతుంది, మేము ఇతర వర్గాల మీద దాడులు చేయాలనే ఆలోచనలు వస్తాయి. మాకు ఇది వద్దు, మేము ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి. అందరి ప్రజలను, వాడు సిక్కు ఓడైనా, ముస్లిం ఓడైనా, కృష్ణుడోడైనా, హిందూ ఓడైనా, పార్సీ అయినా, జైనా అయినా అందరం కలిసి బతకాలని ఉన్నది మాకు. ఒకళ్ళ మీద వాళ్ళకి దాడికి పోకుండా, ఒకళ్ళ మీద ఒకరు మా మీదకి దాడికి రాకుండా అందరం అన్నదమ్ములు లెక్క కలిసి ఉండాలని ఉన్నది మాకు. దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అంటాను. దక్షిణ భారతదేశం నుండి ఎంతమంది ప్రధానులైన్లు నీ పార్టీ నుండి? దక్షిణ భారతదేశం నుండి కాంగ్రెస్ నుండి ఎంతమంది ప్రధానులైన్లు? ఉత్తర భారతదేశం నుండి నీ పార్టీ నుండి ఎంతమంది ప్రధానులైన్లు? అంటే మీరు ప్రధానులు అవుతారు, మీరే రాజ్యాన్ని వెళ్తారు, భారతదేశాన్ని మీరే గుప్పిట్లో పెట్టుకుంటారు. మీరు ఎట్లా ఇస్తే దక్షిణ భారతదేశం వల్ల గట్లాడాలా? మాకు ప్రధానమంత్రులు కావాలి దక్షిణ భారతదేశం నుండి, ప్రకటించు. ఇగో ఈసారి BJP పార్టీ అధికారంలోకి వస్తే ఇగో దక్షిణ భారతదేశం నుండే BJP తరఫున ప్రధానమంత్రిని చేస్తానని ప్రకటించు, చూద్దాం. వద్దు, నార్తోలే ప్రధానమంత్రులు కావాలి, మీ కింద బానిస లెక్క మేము బతకాలి, అవసరమే లేదు. ఈ నినాదం వచ్చిన రోజు, దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అని ఉద్యమం వచ్చిన రోజు ఖచ్చితంగా మాకు దక్షిణ భారతదేశం కావాల్సిందే. ఇది ఆనాడు ఉన్నదే ప్రతిపాదన, ఈనాడు కొత్తగా ఏం లేదు. ఆనాడు హిందుస్థాను, పాకిస్తాను, ద్రవిడిస్తాను ఈ మూడు దేశాలకు సంబంధించి పెరియార్ రామస్వామి తమిళనాడు నుంచి మాకు ద్రవిడిస్తాన్ కావాలని పట్టుబట్టిండు. కానీ ఆ రోజు అంబేద్కర్ గారు ముందరు ఉండి ఇప్పటికే దళితులు అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఐక్యత లేకుండా హక్కులను కోల్పోయి బతుకుతాన్లు, వాళ్ళు నిర్వీర్యం అయిపోయిన్లు, ఇక్కడ ఉన్న బీసీలకు చదువు అంతలేదు, అక్కడ ఉన్న బీసీలకు చదువు అంతలేరు, అందరు కలిసి ఉంటేనే సమిష్టిగా మీరు ఈ హక్కులు సాధించుకోవచ్చు, దయచేసి ఇప్పుడు ఈ ప్రతిపాదనను ముందరికి రానియకండి అని అంబేద్కర్ గారు పెరియార్ రామస్వామి గారిని విజ్ఞప్తి చేస్తే పెరియార్ రామస్వామి గారు తగ్గిండ్లు. లేకపోతే అప్పటికే దక్షిణ భారతదేశం ఏర్పాటు, ద్రవిడిస్తానని ఒక దేశం మాకుండు, మా ప్రధానులు మాకుండు, మా హక్కులు మాకుండు, మా సంస్కృతి మాకుండు. అటు ఉత్తరప్రదేశ్లో ఉన్న రాముని తీసుకొచ్చి మా మీద రుద్దుతారు, ఉత్తరప్రదేశ్లో ఉన్న కృష్ణుని తీసుకొచ్చి మా మీద రుద్దుతారు. ఏంది ఇది? అంటే మాకంటూ పండుగలు ఉండొద్దు, మా పోషమ్మ తల్లిని మొక్కద్దు, మా పెద్దమ్మ తల్లిని మొక్కద్దు, మా ఊరు పండుగలు చేసుకోవద్దు, మీరు చెప్పిన పండుగలు మేము చేసుకోవాలి.
కాబట్టి దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అనేది ఇప్పటిది కాదు ఆ సమస్య, ఎప్పటి నుండో రగులుతుంది. ఈ మీరు కనుక గిట్లనే హిందుత్వం చాటున విషం కక్కితే ఏదో ఒక రోజు ఈ ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తుంది. తెలంగాణ కదా ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయినట్టు ఈ భారతదేశం నుండి దక్షిణ భారతదేశం విడిపోయి ఓ ప్రత్యేకమైన దేశంగా ఏర్పడుతుంది. అప్పుడు మీకే చెడు. కాబట్టి ముస్లింలను రెచ్చగొట్టకండి, దళితులను రెచ్చగొట్టకండి, గిరిజనులను రెచ్చగొట్టకండి. అందరు సమానం అనే భావాన్ని పెంచి పోషించండి.